దక్షిణ కాలువ ఎప్పటి నుంచో వెయిట్ చేసిన దక్షిణ కాలువ తెచ్చా. హాస్పిటల్కి మేము మంచి హాస్పిటల్ కట్టించా, ఐటీఐ కాలేజ్ కట్టించాం. మరి ఎన్నో పనులు, కోట్ల కోట్లు మెగా వాటర్ ప్లాంట్ మీకోసం నాలుగు కోట్ల డెబ్బై లక్షలు పెట్టి ప్రతి ఊరు సప్లై చేసేటట్టుగా రెండు రూపాయలు క్యాన్ వచ్చేటట్టు చేశాం. దాన్ని కూడా ఆపేసేసాడు తోడేరు రెడ్డి గారు. అందుకని మీ అందరూ నేను ఓడిపోతేనే అన్ని పనులు చేస్తే పొదలకూరు మండలానికి నన్ను గెలిపిస్తే ఏ విధంగా మిమ్మల్ని మీకు అండగా ఉంటాననేది ఒక్కసారి ఆలోచించమని మీ అందరినీ కోరుకుంటుంటా. నేను నేను నాలుగు సార్లు మా నాలుగు సార్లు ఓడిపోయినా. నేనేమి ప్రజల ఆస్తుల జోలికి పోలే, ప్రజల ఆస్తుల్ని ధ్వంసం చేయలే, దోపిడీ చేయలే, మట్టి ఎర్రమట్టి తెల్లరాయి ఎత్తలే, నిజాయితీగా బతికాం. నా ఆస్తులు అమ్ముకున్నాం. నడి ఒడ్డున కొత్తాలు ఎదురుగా ఉండే శ్రీనివాస్ మాల్ పంతొమ్మిది వందల అరవై రెండులో మాకు నాయనోళ్ళు కట్టించింది. నేను రెండు వేల సంవత్సరం రెండోసారి ఎమ్మెల్యే మంత్రి అయినప్పుడు అమ్మేసుకున్నాం. మాకున్న ఐదుళ్లలో పొలాలు, కార్పొరేషన్ nellore సిటీ ప్రతి ఎకరా ఆరేడు కోట్లు చేస్తుంది. అల్లీపురం, చెరుకూరు, పెద్ద చెరుకూరు, అట్లే రాజుపాలెం, గుడపల్లిపాడు, నవలా తోటలు అన్నీ అమ్మేసుకున్నాం. మా తాతలు సంపాదించిన ఆస్తులు అమ్మేసుకున్నాం. కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే. ఎందుకంటే బతికినంతకాలం నిజాయితీగా బతుకుతామని ఒక్క కోరిక తప్ప మరొకటి కాదని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. నేను కూడా అలిసిపోయా, నాలుగు సార్లు ఓడిపోయా, ఏ తప్పు చేయకుండా. అని ఒకటి మళ్ళీ నేను ఓడిపోయింది కాక అదొక బాధ అయితే, ఈయన తోడే రెడ్డి నువ్వు ఐదు సార్లు ఓడిపోయావు, నాలుగు సార్లు ఓడిపోయావు, నువ్వు ఓడిపోతావు ఓడిపోతావు, ఇదే కూతురు నువ్వు ఓడిపోయినోడు అని. ఇది భరించలేక రాత్రిళ్ళు నిద్ర లేని రాత్రిళ్ళు అనుభవించిన ఈ ఫైవ్ ఇయర్స్ నా మీద పద్దెనిమిది కేసులు. నిన్న నేను నామినేషన్ వేస్తే నామినేషన్లో ఎవరైనా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో మనమే రాయాల. రాసుకున్నా ఎన్ని కేసులు, పద్దెనిమిది కేసులు. నేనేమన్నా దోపిడీలు చేశానా, మానభంగాలు చేశానా, ప్రజల ఆస్తులు కాజేశానా? ఏంటంటే తోడేరు రెడ్డి గారి పవర్ అటుంది. నిన్న ఏం లేదు, నేను పోతే జెండాలు కట్టారంట ఒక ఎస్సీ జెండాలు, వాళ్ళ ఇళ్ళ మంది కాదు, సిఐ పిలిపించి, ఎందుకంటే ఆ నావూరుపల్లిలో జరిగిన ప్రోగ్రాం చూసి అతనికి నిద్రపట్ల పిలిపించి బూతులంట, బూతులు. ఒక దళితుడు. నేను అడిగాను నిన్న సాయంత్రం, నేను ఫోన్ చేశాను, రాంబాబు జాగ్రత్త, నువ్వు తప్పుడు కేసులు నా మీదే పెట్టారు, పెట్టుకో. సేనయ్య మాకు రైట్ హ్యాండ్, ఈ సేనయ్యని ఇంపార్టెంట్ నాయకుడు.
పిలిపించి బూతులంట, బండ బూతులంట. నాకు చెప్పగానే ఫోన్ చేశా, జాగ్రత్త జూన్ నాలుగు వస్తుంది, వదిలిపెట్టను నిన్ను, నువ్వు కావాలంటే కావాలంటే నా మీద పెట్టారు పెట్టుకో, సేన మీద పెట్టుకో, మస్తాన్ బాబు మీద ఎవరు కావాలంటే పెట్టుకో, తప్పుడు కేసులు. నోరు జారినా చెయ్యి జారినా జాగ్రత్త, సపరేట్ చట్టాలు లేవు, ఆ పని మేము కూడా చేయొచ్చు, కంట్రోల్లో పెట్టుకో జాగ్రత్త అని చెప్పి చెప్పా. ఏమనుకుంటున్నాడు రాంబాబు? ఏమనుకుంటున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి కూలీ తీసుకుంటావా నువ్వు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో కూలోడివే? ఆయన ఏం చెప్తే చేసేదానికి కంట్రోల్లో ఉండమని చెప్పి నేను చెప్తా ఉండా, మీడియా ద్వారా చెప్తుంటా రాంబాబుకి జాగ్రత్త అని చెప్పి చెప్తుంటా. మా వాళ్ళ జోలికి వస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మంది ఎస్ఐలకి చెప్తుంటా, సిఐలకి చెప్తుంటా, కంట్రోల్లో ఉండమని చెప్పి చెప్తుంటా.